హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు బాగా పాతకాలం నాటి ఆయి ఆవిరి కుడుము అంటారు కదా, ఆవిరి కుడుము. ఆ కాలంలో ఎక్కువ టిఫిన్స్ అవి ఏమి ఉండేవి కాదు, సద్దన్నం తినేవారు మజ్జిగేసుకొని, లేదంటే ఆవిరి కుడుము మినువులు ఎక్కువ వాడేవారు. అందుకని ఐరన్ బాడీ లాగా ఉండేది వాళ్ళకి. అలాంటి మినువులు మనం సున్నుండలు చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా మంచిదే. ఈ ఈరోజు ఆవిరి కుడుము ఏంటంటే ఎక్కువ మినపప్పు వేసుకొని తక్కువ రవ్వ వేసుకొని చేసుకునేవారు. దాంట్లో ఎటువంటి నూనెలు మసాలాలు ఏమి ఉండవు కదా, చట్నీలతో పని లేదు. కొంచెం నెయ్యి, కొంచెం వెన్న ముద్ద అట్లా వేసుకొని బెల్లం పొడి వేసుకొని తినేవారు. అలాంటిది నేను ఇప్పుడు ఆవిరి కుడుము చేస్తున్నాను. దానికి ఏం కావాలంటే ఇదిగో మినపప్పు నానబెట్టుకొని, పొట్టు మినపప్పు వేసుకున్నాను. నానబెట్టుకొని ఇట్లా కడిగేసి పెట్టుకున్నాను మీకు చూపించడానికని తయారు చేసుకొని. అలాగే గ్లాసు మినపప్పు వేసుకున్నాను కదా, ఒక గ్లాసు రవ్వ బియ్యం నూక నేను కడిగి ఆరపెట్టుకొని బియ్యాన్ని మిక్సీ పట్టుకున్నాను, జల్లించేసాను అన్నమాట. ఇప్పుడు ఇది మినపప్పు మెత్తగా రుబ్బుకొని దాంట్లో ఇది కలుపుకోవాలి. నేనేం చేశానంటే మనకి ఎమ్మటే చూపించాలి కదా మరి, అందుకని ఏం చేశాను, కాస్త నీళ్లు పోసి తడి పొడిగా నానపెట్టుకున్నాను. బాగా కొంచెం నానిపోద్ది అన్నమాట. మనం పిండి రుబ్బుకోగానే ఆ పిండిలో అది కలిపితే వెంటనే మనం రెడీ చేసుకోవచ్చు ఆవిరి కుడుము. గ్రైండర్లో వేసుకుందాం. గ్రైండర్లో వేసుకుంటే కాస్త మెత్తగా ఉంటుంది, చాలా ఆవిరి కూడా మెత్తగా దూదిలాగా వస్తుంది అన్నమాట. అదే మిక్సీలో అయితే గట్టిగా వస్తుంది. కొంచెం మరీ గట్టిగా అవ్వకూడదు, కొంచెం అలానే జారుగా అవ్వకూడదు. ఫస్ట్ నీళ్ళతో చేసుకున్నాను కదా, నీళ్ళతో రవ్వ నానబెట్టుకున్నాను కదా, మెత్తగా నలిగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పిండి అయితే ఇంత బాగా రెడీ అయిపోయింది. చూసారు, ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ మనం రవ్వలో నీళ్ళు వేసి తడుపుకున్నాం కదా, లేకపోతే మళ్ళీ లూజ్ అయిపోద్ది. ఆవిరి కుడుం కదా, ఆవిరి మీద ఉడికేదానికి ఇలా ఉండాలి. మరి ఇడ్లీ పిండి కాదు, దోశ పిండి కాదు, అలా గారెల పిండి కాదు, అలా మధ్య రకంగా ఉండాలి. దీన్ని ఇప్పుడు నేను ఒక గ్లాసు పిండికి ఇది సగమే పిండి వచ్చింది. గ్రైండర్లో చాలా ఎక్కువ అవుతుంది అన్నమాట పిండి, అందుకని సగం తీసుకున్నాను. సగంలో ఈ గ్లాసు రవ్వ నానబెట్టుకున్నాను కదా, ఇది ఇందులో సగం వేసుకుందాం. రవ్వ తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. ఎంత తక్కువ వేసుకుంటే అంత మినపిండి మనం ఎక్కువ తిన్నట్టు అవుతుంది అన్నమాట.
ఉప్పు పప్పు రుబ్బుకున్నప్పుడే సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు మనం నానబెట్టుకుందాం. అట్లా అప్పుడు రవ్వ పప్పు బాగా మిక్స్ అయ్యి కలిసి ఉంటుంది అన్నమాట, నానుతుంది రవ్వ. అందుకే ఎక్కువసేపు నానకుండా నేను ముందు కొంచెం నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడైనా కూడా ఒక ఐదు నిమిషాలు ఉండాలి. చూశారు కదా, ఒక గిన్నె మూకిడి పెట్టుకున్నాను. ఆవిరి కుడుము అంటే ఇంతకుముందు గిన్నెకి గుడ్డ కట్టి వేసేవారు కదా, ఇప్పుడైతే నాకు దొడ్లో అరిటాకులు అరటి చెట్లు బాగున్నాయి, నేను అరిటాకు మీద వేస్తున్నాను. క్లాత్ అయితే కట్టలేదు. ఇగో ఇక్కడ ఒక గ్లాస్ రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఇది బెజ్జాల గిన్నె, ఆవిరి పైకి వస్తుంది అన్నమాట. క్లాత్ బదులు మనం అరిటాకు, అరిటాకు అయితే ఇంకా చాలా మంచిది కదా. అరిటాకులో చేసుకుంటే అరిటాకు ఫ్లేవర్ అంతా మన ఆయుకూడానికి పడుతుంది. ఇప్పుడు కాస్త బాగా మరుగుతుంది, దానిపైన వేసుకుందాం. ఇదిగో కొంచెం ఆవిరి కొంచెం గట్టిపడిన తర్వాత పైన కూడా ఒక ఆకేసి కప్పేద్దాము. చాలా మంచిదండి, చాలా హెల్దీ ఫుడ్ ఇది. మనం చేసే టిఫిన్స్ అన్నిటికున్నా కూడా ఆయుకుడం చాలా బెస్ట్. మినువులు ఎక్కువ తీసుకుంటే ఎంతో మంచిది. చూసారు కదా, ఆ మందంలో వేసుకుందాము. అది కొంచెం ఉబ్బుద్ది. దీంట్లో ఎటువంటి సోడాలు అలాంటివి ఏమీ అవసరం లేదు. సరిపడే ఉప్పు ఒకటి వేసుకొని మనం పెట్టుకోవాలి. దీనిపైన ఒక మూత కవర్ చేద్దాము. ఇది కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ కింద అరిటాకు వేసాం కదా, పైన కూడా చిన్న అరిటాకు ముక్క వేసుకుందాం. పైన కింద కూడా అరిటాకు ఫ్లేవర్ మనము ఆయికోవడానికి పట్టుకొని చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి మంచిది, హెల్దీ. చూసారు కదా, ఇట్లా వేసుకుందాం. పది నిమిషాలు ఇడ్లీలాగే పది నిమిషాల్లో ఉడికిపోతుంది అన్నమాట. చూసారా ఎంత బాగా తయారైపోయిందో ఆవిరి కుడుము. అరిటాకు అయినా కూడా చాలా బాగా అయ్యింది. క్లాత్ కంటే అరిటాకు బెస్ట్. ఇట్లాగా ఉడికింది లేదు పచ్చిగా ఉంది అన్నది మనం ఇలా పోరుకు పెట్టి చూసుకుందాం. చూసారా, అంటుకోలేదు. అంటుకోలేదంటే ఉడికిపోయింది. ఇప్పుడు అయిపోయింది కదా. కొంతసేపు ఒక ఐదు పది నిమిషాలు ఇట్లా ఉంచేద్దాం. ఉంచితే బాగా మగ్గిపోతుంది, మగ్గి మనకి బాగుంటుంది. చూసారుగా ఎంత బాగా తయారైందో. దాన్ని మనం నెమ్మదిగా అరిటాకులోకి తీసుకుందాం. చూసారా, అరిటాకుతో సహా ఉడికిపోయింది. ఈ ఉడికిందే మనకి బలం మంచిదన్నమాట. అరిటాకు ఫ్లేవర్ అంతా మన ఆయకుడంలోకి వచ్చేస్తుంది. దీన్ని నెమ్మదిగా తిరగేసుకుందాం.
చూసారు ఎంత బాగా వచ్చిందో. దీన్ని చాకుతో ఇట్లా ముక్కలు కోసుకొని దీంట్లో నెయ్యి బెల్లం వేసుకుందాం. చూసారుగా ఎంత బాగా తయారైందో ఆవిరి కుడుము. అట్లా నాలుగు ముక్కల కింద చేసుకొని మనం సర్వ్ చేసుకోవాలన్నమాట. దానికి మంచి గైది నెయ్యి, మా మాకు ఇంట్లో కాసుకున్న గైది నెయ్యి, అదే బెల్లం పొడుము. బెల్లం పొడుము వేసుకొని ఇట్లా నెయ్యి వేసుకోవాలి. ఇదండి ఆవిరికుడం. ఇట్లాంటివి మంచి మంచి రెసిపీలు అన్నీ మీకు తీ చూపిస్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. ఆవిరికుడుం చాలా బలమైన ఆహారం ఇది. మనం రోజు ఎన్నో రకాల టిఫిన్లు తింటున్నా కూడా దీని కంటే బెస్ట్ ఇది ఇంకొకటి లేదు. దాని గురించి కూడా చాలామంది చెప్పారు, అవి కూడా మీకు అందరికీ తెలిసిందే, మళ్ళీ నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. చూసారు కదా. ఓకే అండి, మంచి వీడియోతో కలుద్దాం. అమ్మా తిను, ఆవిరి కుడుము ఎలా ఉంది?